మాత్రం కోడలు దాటుతాయి, కాళ్ళు మాత్రం తంగెళ్ళు దాటవు. అబద్ధాలు మాత్రమే చెప్పి ప్రజల్ని గోల్మాల్ చేసి అధికారంలో కూర్చొని ప్రజల్ని మోసం చేసి తను మాత్రమే డబ్బులు సంపాదించుకున్న ముఖ్యమంత్రి కేసీఆర్ అని చెప్పి అర్థమైపోయింది. ఇవాళ మీ అందరికీ నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చదువు ఏమని చెప్పిండు? ఒక్క రూపాయి ఖర్చు కాకుండా నేనే చదివిస్తున్నా అని ఏమంటాడు? కూరగాయలు ఏం తేవాలి, పప్పులు ఎట్లా ఉండాలి, నూనెలు ఎట్లా ఉండాలి, నేనే డిజైన్ చేసిన మన పిల్లగాళ్ళ మీద ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారని చెప్పిన మన వాస్తవం కదా. నేను అడుగుతున్న కేసీఆర్ గారిని వేదిక నుంచి ఏ స్కూల్ కైనా పోదాం, నీ గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో, నీ గవర్నమెంట్ హాస్టళ్లలో చివరికి అతి గొప్ప ఇన్స్టిట్యూట్ బాసర త్రిపుల్ IT, ఆడ మెరిట్ పిల్లలు మాత్రమే చదువుకుంటారు. ఆ పిల్లలు రెండు నెలలుగా మాకు అన్నం బాగలేదు, మాకు ఆరోగ్యం చెడిపోతుంది, మా హాస్టల్లో పువ్వు మంచిగా పెట్టమని చెప్పి అరవై రోజుల పాటు సమ్మె చేస్తే ఏ పార్టీ వాడిని పోనీయలేదు, ఏ నాయకులు పోనీయలేదు. పోలీసులతోటి కేసులు పెట్టించి వాళ్ళ మీద దుర్మార్గం చేసింది తప్ప ఎక్కడ కూడా బాగుపడలే. ఇవాళ మన పిల్లల్ని హాస్టల్లో పంపిస్తే, మన పిల్లల్ని రెసిడెన్షియల్లో పంపిస్తే ఏ పిల్లగాడు ఎప్పుడు చచ్చిపోతాడో, ఏ బిడ్డకు ఎక్కడ రోగం వస్తుందో బిక్కు బిక్కుమంటూ కళ్ళల్లో వత్తులేసుకొని జీవిస్తున్న మన వాస్తవం కదా కేసీఆర్ గారు. చిన్న పిల్లల చిన్న పిల్లల జీవితాలతో ఆడుకుంటున్న ముఖ్యమంత్రి కేసీఆర్ అని చెప్పి మనం చేస్తాము. ఇవన్నీ మేము ఉత్తగా చెప్పట్లే, ఇవన్నీ కూడా మొన్న అసెంబ్లీలో ప్రస్తావించాలని చెప్పి అనుకున్నా.